కథ సమస్య, రచన శ్రీమతి గెద్దాడ కస్తూరి ప్రసాద్, కలం పేరు రాధిక, పఠనం గౌరీమణి. ఇంత అందమైన చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి. రేఖా, రేఖా, ఆ వస్తున్నా. ఏంటండి? నీకో గుడ్ న్యూస్. ఏంటో చెప్పుకో చూద్దాం. ఏమై ఉంటుందబ్బా? నాకు గాని ఉద్యోగం వచ్చిందా? వచ్చిన ఆర్డర్స్ ఇంటికి రావాలిగా. అది కాదోయ్, ఇంకా నీవు ఆర్డర్స్ కోసం ఎదురు చూడాల్సిన పని లేదు. అయితే తెలిసిపోయింది, మీకు లాటరీ తగిలుంటుంది. లాటరీ లాంటిదే అనుకో. నీకు నాటకాల సంగతి తెలియదు గాని పెద్దగా ఇంట్రెస్ట్ లేక నీవు వాటిని చూడ్డానికి రావు. కానీ ఈరోజు నా నటన అదిరిపోయిందని అందరూ ఏకకంఠంతో అరిచారు. అదేనా శుభవార్త? ఉండు మరి. అనుకోకుండా నా నాటకాన్ని ఒక ప్రొడ్యూసర్ చూడడం జరిగింది. నన్ను సినిమాల్లో బుక్ చేసుకుంటా అన్నారు. అయ్యో, అదా సంగతి. అదే అలా నీరు గారిపోయావు, ఎగిరి గంతేస్తావనుకున్నాను. చాలండి, నాటకాల వంకన ఇప్పటికే ఇల్లు సరిగ్గా చేరడం లేదు, ఇంకా సినిమాల్లోకి వెళితే. రేఖ, నీకు సంతోషంగా లేదు? మనకిక ఎకనామికల్ ప్రాబ్లమ్స్ ఉండవు. అవి ఉండవు కానీ మిగిలినవి చాలా ఉంటాయి. రేఖ, నేను మద్రాసు వెళుతున్నాను, పది రోజుల్లో వచ్చేస్తాను. మీకు ఈ సినిమాలు ఎందుకండి? ఉన్న ఊరిలో ఇద్దరం ఉద్యోగం చేసుకుంటే హాయిగా బ్రతకలేమా? అదే వద్దంది. సిరి వచ్చి తలుపు తడితే తలుపులు బిడాయించుకుని కూర్చోమంటావా? దేవుని దయవల్ల సినీ ఫీల్డ్లో నిలదొక్కుకోగలిగితే ఇంకా చూడు మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు. నా కంట్లో మీకోసం కాయలు కాస్తా. ఎందుకు? అందరం మద్రాసు మకాం మార్చేస్తాం కదా. ప్లీజ్ రేఖ, నేను చెప్పేది విను, అర్థం చేసుకో. ఏం అర్థం చేసుకోవాలండి? మీ పేరు మార్చుకున్నారు, నాకు అభ్యంతరం లేదు. కానీ మీకు ఇంకా పెళ్లి కాలేదని, పెళ్ళయిందని తెలిస్తే హీరో ఇమేజ్ దెబ్బతింటుందని ఎవరో సలహా ఇచ్చారని అబద్ధం ఆడతారా? మీకు మనసు ఎలా ఒప్పిందండి? ఒప్పలేదనుకో, నా అర్ధాంగివి నీవే అర్థం చేసుకోకపోతే నన్నింకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు? పైకి వెళ్ళాలంటే మరి ఇలాంటివి తప్పవు. నా జీవితాశయం నెరవేరే సమయంలో నీవు అడ్డుపడతావా? రేఖ, మరలా ఇలాంటి అవకాశం మనకు వస్తుందంటావా? కొన్ని సినిమాల్లో నటించి పేరు తెచ్చుకున్న తర్వాత అప్పుడు మెల్లగా నిన్నందరికీ పరిచయం చేస్తానులే. ఈ లోపుగా పిల్లల్ని ఊటీలో చేర్చుదాం. బాబోయ్, వాళ్ళు లేక మీరు సరిగ్గా రాక నేనుండలేనండి. మీ అమ్మ తోడుందిగా. నాకు కావాల్సింది అమ్మ కాదండి, నా పిల్లలకు అమ్మగా నేను తోడుండడం. నా బంగారు తల్లివి కదూ, పరిస్థితులు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. పిల్లలు నీ దగ్గరుంటే మన విషయం తెలిసిపోతుంది. నిన్ను మద్రాసు తీసుకెళతాను గాని నా భార్యగా చెప్పను.
ఎంత కర్మ వచ్చిందండి. ఆ కర్మే మన పాలిట కల్పవృక్షం. ఏమండి, మీరు యాక్ట్ చేస్తున్న షూటింగ్ చూడాలని ఉందండి. షూటింగ్కి వస్తావా? సరేగాని ఒక అభిమానిలా మనకు ముందు పరిచయం లేనట్లుగా రావాలి. మీ భార్యనయ్యుండి, మీ పిల్లలకు తల్లినయ్యుండి అనామకురాలిగా రానా? ప్రతిదానికి అలా అర్థాలు తీయకు. ఈ రెండు సంవత్సరాల్లో ఎంత పేరు డబ్బు వచ్చిందో చూడు. అసలు ఇలాంటి జీవితం కలగన్నామా? అవును, ఇలాంటి ఎడబాటు జీవితం కలగనలేదు. ఇద్దరం హాయిగా కలిసి ఉందామనుకున్నాం. షూటింగుల వంకన మీరు రోజుల తరబడి వేరే ఊరిలో ఉంటారు. పెళ్ళాం పిల్లలు అక్కర్లేదు. అభిమానులకు సినీ ఫీల్డ్కి మీరొక హీరో, నా జీవితానికి మాత్రం జీరో. సినిమాల్లో హీరోయిన్కి రక్షణ కల్పిస్తారు. విలన్లను హీరోయిన్ జోలికి వస్తే చితకబాదుతారు. ఇక్కడ నేను ఒంటరిగా ఏ నిమిషం ఎలా ఉంటుందోనని బిక్కుబిక్కుమంటూ మా అమ్మను తోడుగా పెట్టుకుని ఉండాలి. ఏదైనా ప్రమాదం జరిగితే ఆమె మాత్రం ఏం చేయగలదు? మగదక్షత లేని వాళ్ళం అయ్యాం. సినిమాల్లో హీరోయిన్ని క్షణం విడిచి ఉండలేని మీరు నాతో క్షణం గడపలేకపోతున్నారు. నేను గడప దాటి రాలేకపోతున్నాను. ఏమండి, ఈ పేపర్లో వార్తలు చూసారా? ఏమిటవి? మీరు నా దగ్గరికి అప్పుడప్పుడు వస్తూ ఉంటే మన ఇద్దరికీ అక్రమ సంబంధం అంటగట్టారు. ఎంతటి దుస్థితి వచ్చిందండి. కట్టుకున్న పెళ్ళాంతో తాళి కట్టిన మొగుడికి అక్రమ సంబంధం అంటగట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. భగవంతుడా! వాళ్ళు అలాగే రాస్తారులేదు. మీకు ఇది ఆషామాషిగా ఉందా? నేను రేపటి నుండి మీ చుట్టంలాగే షూటింగులకి వచ్చేస్తాను. అది అందరూ చూడ్డానికి బావుండదు రేఖ. పైగా నీవు ఎదురుగా ఉంటే నేను సరిగా యాక్షన్ చేయలేను. హీరో పోర్షన్ నుండి విలన్కి దిగిరావాలి. ఇప్పుడు మీరు విలన్ కాదేమిటి? సినిమాకు కాదులేండి, పెళ్ళానికి విలనే. అబ్బా చూడండి ఈ ఫోటోలు ఎంత దరిద్రంగా ఉన్నాయో, చూస్తేనే అసహ్యం వేస్తోంది. మిమ్మల్ని మరో ఆడది ముద్దు పెట్టుకుంటే ఆ సీన్లు చూస్తూ ఉంటే ఊరేసుకోవాలనిపిస్తోంది. తప్పు, మరో ఆడది నన్ను ముద్దు పెట్టుకోలేదు, కౌగలించుకోలేదు. మరి ఈ ఫోటోలు? నేనే ఆవిడ్ని ముద్దు పెట్టుకుని కౌగలించుకున్నాను నవ్వుతూ అన్నాడు. మీకు నవ్వు ఎలా వస్తుందండి? పైగా ఇది చూడండి, మీరు ఈ హీరోయిన్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు రాశారు. నా గొంతు కోసేశారండి మీరు. మన వివాహం కాలేదనడం ఎంత తప్పో అది అంతే తప్పు. సినిమా వాళ్ల మీద అలాంటి వార్తలు మామూలే, అందులో నిజాలు చాలా తక్కువ. మీరు మరీ అంత క్లోజ్గా యాక్ట్ చేయడం బాగుండలేదండి. నాకు బాగుండలేదు. చేయకపోతే హీరో వర్షిప్ ఉండదు. హీరో అనే నా స్థానం నిలబెట్టుకోవడానికి నాకు పెళ్లి కాలేదని అబద్ధం ఆడక తప్పలేదు. అలా క్లోజ్గా ఆడవాళ్లతో యాక్ట్ చేయడమూ తప్పలేదు. ప్రస్తుతం నెంబర్ వన్ హీరో స్థానంలో ఉన్నాను. మరి దాన్ని భద్రంగా కాపాడుకోవాలి కదా. ఏమండి, ఇప్పటికి సంపాదించింది చాలు, ఇంకా ఈ సినిమాలు మానేయండి, పిల్లల్ని తెచ్చుకుని హాయిగా ఉందాం. తారామండలానికి వెళుతున్న విమానాన్ని మధ్యలో వెనక్కి తిప్పేయమంటావా? నా వల్ల కాదు. దినకర్ దినేష్గా మారి ఏడు సంవత్సరాలైంది. ఈ ఏడు సంవత్సరాల్లోనూ హీరోగా చాలా పేరు తెచ్చుకున్నాడు. భార్య బిడ్డల్ని అజ్ఞాతంలోనే ఉంచేశాడు. ఊటీకి షూటింగ్కి వచ్చాడు దినకర్. పిల్లలు అక్కడున్నారని తెలుసు. షూటింగ్లో మంచి డ్యూయట్లో యాక్ట్ చేస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుండో ఇద్దరు పిల్లలు డాడీ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు. దినకర్తో పాటు అందరూ ఆశ్చర్యంగా వారి వైపు చూశారు. అందరి ముందు వాళ్లను పిల్లలుగా అంగీకరించక తప్పలేదు. వాళ్లను రహస్యంగా పంపింది భార్యేనని దినకర్కు తెలీదు, తెలిసే అవకాశమూ లేదు. ఆ మర్నాడు పెద్ద అక్షరాలతో పేపర్లో దినకర్ పెళ్లి సంగతి, పిల్లల సంగతి పడింది. అంతేకాదు, దినకర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న హీరోయిన్ మా ఇద్దరిది స్నేహం మాత్రమే అని ప్రకటించింది. ఆ రోజు డైరీలో ఇలా వ్రాసుకుంది రేఖ: ఇంతకాలానికి నాకు తృప్తిగా ఉంది. ఆయన నటించాల్సిన హీరో పాత్ర చేజారిపోయిందని అంత బాధపడి అబద్ధాలాడితే నిజ జీవితంలోని భార్య పాత్ర ఆ స్థానం జారిపోతూ ఉంటే నేనెంత బాధపడాలి? ఎవరి స్థానాలను వాళ్ళు నిలుపుకోవడంలో ఇద్దరం తాపత్రయపడ్డాం. ఆడవాళ్లు డబ్బుకే విలువిస్తారు అని మగవాళ్ళు అనుకోవడం ఎంత పొరపాటు. నా మొగుడు నాకే స్వంతం అనుకోవడంలోనే ఆడదానికి ఎనలేని ఆనందం ఉంది. తొంభై శాతం మగవాళ్ళు ఆ ఆనందాన్ని భార్యలకు అందనివ్వరు. మగవాడికి బయటి ప్రపంచంలో బోలెడు సమస్యలుంటే భార్యకు భర్తే ఒక పెద్ద సమస్య. భర్త అనే సమస్యను తెలివిగా ఆకట్టుకుంటూ, ఆటంకాల వరదలకు ఆనకట్ట కట్టుకుంటూ జీవితం నందనవనం చేసుకోవాలి. ఈ కథ ప్రచురణ ఆంధ్రభూమి మంత్లీ నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. ఇంత అందమైన చక్కని కథలను ఇంకా వినాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నలుగురితో షేర్ చేయండి.